Thank you.
ఈరోజు మన టాపిక్ వచ్చి పక్షవాతం. సో అసలు పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది, మెయిన్ రీజన్ ఏంటి?
మా ఇక్కడ పక్షవాతం రావడానికి ముఖ్యంగా 3 కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఏదైనా శరీరంలో ఇంజ్యూరీ అయ్యి స్పైనల్ కార్డ్ ఇంజ్యూరీ అయినప్పుడు ఆ భాగం ప్యారలైజ్ అయిపోతుంది.
ఓకే.
అంటే ఏ భాగంలో అయితే స్పైనల్ కార్డ్కి ఇప్పుడు వెర్టబ్రల్ లోపల మెడ్యులా అబ్లాంగేటా నుంచి బ్రెయిన్కి కనెక్టివిటీ ఇచ్చేటటువంటి వెన్నుపాము అంటారు. ఆ వెన్నుపాముకి ఎక్కడైనా కూడా ఇంజ్యూరీ అయినప్పుడు దానికి సంబంధించిన ఆ పార్ట్లో వెళ్ళేటటువంటి నర్వ్ సిస్టమ్ అంతా కూడా కట్ అయిపోయి అక్కడ ప్యారలైజ్ అయిపోతుంది ఆ పార్ట్.
ఓకే. ఓకే.
ఉదాహరణకి లోయర్ బ్యాక్లో కనుక ఇంజూరీ అయితే కాళ్ళు చచ్చిపడిపోవడము, అప్పర్ బ్యాక్లో ఇంజూరీ అయితే చేతులు చచ్చిపడిపోవడం, ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. ఒకటి.
ఓకే.
రెండోది స్ట్రోక్స్ వలన, అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు,
ఓకే.
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయేసి ఎక్కడైతే ఏ పార్ట్కు బ్రెయిన్కు సంబంధించిన సిగ్నల్స్ వెళుతూ ఉంటాయో ఆ పార్ట్కి కనుక బ్లాక్స్ ఏర్పడినాయంటే ఆ మొత్తం ఆ పార్ట్ అంతా కూడా ప్యారలైజ్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వలన, ఇంకా కొన్ని ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారు, అలాంటి వాళ్ళకి టాపికల్ నర్వ్స్, ఇప్పుడు మోటార్ నర్వ్స్ కానివ్వండి, అక్కడ ఎక్కడైనా కూడా బ్లాక్స్ ఏర్పడిపోయినప్పుడు ఆ భాగం అంతా కూడా ప్యారలైజ్ అయిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలా ఒక 2-3 రకాల ముఖ్యంగా ఈ రకాలు ఉంటాయన్నమాట పారాలసిస్లో. ఇంకా ఏంటంటే ఒక్కొక్క భాగంలో ఇవి ఒక 4 రకాలుగా కూడా ఉంటాయి, 4 రకాలైనటువంటి విధాలుగా ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క
అంటే పక్షవాతం రావడానికి 4 రకాల ప్రధాన కారణాలు ఉంటాయా?
4 రకాల, 3 రకాల ప్రధానమైనటువంటి కారణాలు.
ఓకే.
సో ఈ వచ్చిన ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే బ్రెయిన్ స్ట్రోక్ అయితే ఒకవైపు నోరు, ఒకవైపు కాలు, ఒకవైపు చెయ్యి, ఇట్లా ఒక బాడీలో ఒక పార్ట్ అంతా కూడా ప్యారలైజ్ అయిపోవటానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఒక కాలు మాత్రమే ప్యారలైజ్ అవ్వచ్చు, ఒక్కోసారి ఒక చెయ్యి మాత్రమే ప్యారలైజ్ అవ్వచ్చు, లేదంటే నోరు కన్ను ప్యారలైజ్ అవ్వచ్చు.
ఓకే. ఓకే. అంటే ఎటువంటి సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి అట్లాంటి పరిస్థితి?
ఇవి మ్యాక్సిమం ఏంటంటేనమ్మా ఈ బాడీలో ఈ టాపికల్గా వచ్చి బ్రెయిన్ స్ట్రోక్స్ వలన వచ్చేటటువంటి ఈ Peralsysis అయితే ఈ ఒక్కొక్కసారి ఒక శరీర భాగం అంతా కూడా, ఒక భాగం అంతా కూడా ప్యారలైజ్ అయిపోతుంది. ఒక్కొక్కసారి రెండు వైపులా కూడా ప్యారలైజ్ అయిపోవచ్చు. కన్ను, ఒక కన్ను, ఒక నోరు, ఒక పక్క చెంప, ఒక చెయ్యి, ఒక కాలు, ఒక వన్ సైడ్ మొత్తం ఇదైపోతుంది, మొత్తం అయిపోతుంటుంది.
ఓకే. వన్ సైడ్ మొత్తం, వన్ సైడ్ బాడీ పార్ట్స్ మొత్తం. ఓకే.
ఒక్కోసారి ఏం జరుగుతుందంటే ఒక పార్ట్ అంటే లోయర్ లిమ్స్లో ఒక పార్ట్ ఉండొచ్చు, లేదా లోయర్ లిమ్స్లో రెండు పార్ట్లు, రెండు కాళ్ళు కూడా ఉండొచ్చు, రెండు పాదాల వరకు కూడా ఉండొచ్చు, ఒక్కోసారి రెండు చేతులు కూడా ఉండొచ్చు.
ఓకే.
అంటే
అంటే అది బ్రెయిన్లో వచ్చే స్ట్రోక్ వల్లే జరుగుతుందంటారా?
బ్రెయిన్లో వచ్చే స్ట్రోక్ వల్లనే ఆ బ్రెయిన్ దానికి సంబంధించినటువంటి మోటార్ నర్వ్స్ పైన ఆ ప్రభావం పడి అక్కడ ఉన్నటువంటి మస్కులర్ సిస్టమ్ ఫంక్షనింగ్ లేకుండా పోతుంది.
ఓకే.
అది ఆ మజిల్స్ పని చేయకుండా పోతాయి. సో మజిల్స్ ఎప్పుడైతే పని చేయలేదో ఆ నమ్నెస్ వచ్చేస్తుంది, దానికి ఫంక్షనింగ్ ఉండదు.
ఓకే.
అలా అలా పూర్తిగా అచేతనంగా ఉండిపోతుంది అన్నమాట,
ఓకే. ఓకే. మూమెంట్ అనేది ఉండదు.
మూమెంట్ లేకుండా పోతుంది.
ఓకే.